మోడీ తలుచుకుంటే సర్జికల్ స్ట్రైక్స్, ఎయిర్ స్ట్రైక్స్ ఏవైనా సరే చాలా వేగంగా జరిగిపోతూ ఉంటాయి. మోడీ వచ్చిన తర్వాత ఇవన్నీ చూస్తున్నాం. ఒక రకంగా మోడీ వచ్చిన తర్వాతే యుద్ధానికి సంబంధించిన చాలా అత్యాధునిక టెక్నాలజీతో కూడిన సామాగ్రి మన దగ్గర ఉన్న ఇన్ని రోజులు వాటిని ఉపయోగించలేదేమో మేబీ. మోడీ వచ్చిన తర్వాత వాటిని చాలా బీభత్సంగా వాడుతున్నారు. యుద్ధం అనేది ఏదో చీప్గా అయిపోయేది కాదు. యుద్ధం చాలా ఖర్చుతో కూడుకున్నది, పైగా చాలా ఖరీదైనది. అందుకే పాకిస్తాన్కి ఆ సత్తా లేదు అంటున్నారు. పాకిస్తాన్కి యుద్ధం చేసే అంత శక్తి సామర్థ్యాలు, ఆర్థిక స్థితిగతులు లేవు అంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే టెక్నాలజీ పెరిగిపోయింది, అత్యాధునిక ఆయుధాలు అందుబాటులోకి వచ్చినప్పటికీ వాటి ఖరీదు మాత్రం చాలా ఎక్కువ. తాజాగా ఆపరేషన్ సింధూర్లో భారత్ ఉపయోగించిన ఆయుధాల్లో అత్యధికం చాలా ఖరీదైనవే ఉన్నాయట. ఎక్కువగా ఉగ్రవాదుల్ని పంపి అమాయక ప్రజలపై దాడులు చేసి చంపుతున్న పాకిస్తాన్కి బుద్ధి చెప్పడంతో కోసం ఎంత వ్యయమైనా భరించడానికి భారత్ సిద్ధంగా ఉంది. ఒకవేళ ఈ దాడి మరింత పెద్ద యుద్ధానికి దారితీసినా ఎదుర్కోగల అర్ధబలం భారత్కి ఉంది. కానీ పాకిస్తాన్ పరిస్థితి అలా కాదు. పాక్ పీకల్లో అప్పుల్లో కూరుకుపోయింది. యుద్ధంలో కీలకమైన 155 mm షెల్స్ ప్యాక్ వద్ద చాలా తక్కువగా ఉండడంతో టర్కీని బతిమాలాడి వాటిని దిగుమతి చేసుకుందట. పాక్లో ఇతర మందుగుండు కూడా కొరత ఉంది. యుద్ధంలో అత్యంత కీలకమైన చమురు నిల్వలు కూడా సరిపడా లేవు. ఇవన్నీ కొనేందుకు డబ్బు కూడా లేదు. పూర్తి స్థాయి యుద్ధం అంటూ వస్తే అందుకు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. తాజా దాడిలో భారత్ ఉపయోగించిన ఆయుధాల ధరలు గనక తెలిస్తే నోరెళ్ళబెడతారు అందరూ. స్కాల్ప్ క్షిపణి ఒక్కొక్కటి 8.5 కోట్లట. బ్రహ్మోస్ క్షిపణి ఒక్కొక్కటి 34 కోట్లు ఒక్కొక్కటి. అలాగే హ్యామర్ బాంబు ఒక్కొక్కటి ఎంత అనుకుంటున్నారు? 70 లక్షలట. అలాగే పినాకో రాకెట్ ఒక్కొక్కటి 70 లక్షలు. 155 mm షెల్ ఒక్కొక్కటి 33,000అట. సో 155 mm షెల్స్ ఖరీదు తక్కువ కావడంతో పాక్ ఎక్కువగా వాటితోనే భారత్పై దాడులు చేస్తోంది అనేది. కానీ మనం అంతకు మించి క్షిపణులను వాడుతున్నాం. అంటే ఎంత ఖరీదైన ఆయుధాలు ఉపయోగిస్తుందో భారత ప్రజలను రక్షించడానికి, భారత ప్రజల కోసం, భారతదేశాన్ని కాపాడుకోవడం కోసం, అక్కడ సరిహద్దుల్లో మన కోసం సైనికులు ప్రాణాలకు తెగించి వాళ్ళ ప్రాణాలను అర్పించి మరి మనల్ని కాపాడుతున్నారు. ఒక రకంగా చాలామందికి ఈ విషయం తెలుసు, కానీ పట్టించుకోరు. అంతే, అంత జాగ్రత్తగా వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి మనం ప్రాణాలు కాపాడుతున్నారంటే మనం ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. ఒక రకంగా ఆ సినిమాలో ఏదో సినిమాలో మహేష్ బాబు చెప్తాడు చూడు డైలాగు, మేము కాపాడుకుంటున్న ప్రాణాలు రా ఇవి అని. నిజంగా వాళ్ళు కాపాడుకుంటున్న ప్రాణాలే మనయ్యే. మనం కాకపోతే వాటిని ఎంతవరకు మన జీవితాలను సార్థకం చేసుకుంటున్నాం అనేది కూడా ఒకసారి ఆలోచించాలి.